హాయ్ అండి అందరికీ, welcome back to my channel life of manisatish vlogs. అందరూ ఎలా ఉన్నారండి? సంక్రాంతి పండుగ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? ఇంకా అయిపోయింది సెలబ్రేషన్స్ అంతా అయిపోయింది, ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్ళిపోయారు చుట్టాలందరూ, మనం కూడా తిరిగి వచ్చేసాము. ఇంకా వర్క్లు అయితే మొదలు పెట్టేసుకుందామండి. ఈ బ్లౌజ్ చూస్తున్నారు కదా, ఈ హ్యాండ్కు ఉన్న బంచ్ వచ్చి నేను ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో పెట్టానండి, ఒకసారి చూడండి. ఇప్పుడైతే ఈ మొత్తం బార్డర్ ఏదైతే ఉందో అది ఎలా కుట్టుకోవాలని నేను ఫ్రంట్ పార్ట్కి అయితే డిజైన్ చేసి అయితే చూపిస్తున్నానండి. అస్సలు మిస్ అవ్వకండి, టిల్ ఎండ్ వరకు అయితే చూడండి, చాలా బ్రీఫ్గా అయితే చెప్తాను. అండ్ నేను ఇప్పుడు చూడండి ఫ్రంట్ పార్ట్ ఎలా డ్రా చేసుకోవాలో చూపిస్తున్నాను. మీరు ముందుగా చూసినట్టు ఒక లైన్ అనేది నేను డ్రా చేసుకున్నానండి ముందుగానే, ఎందుకంటే మనకు అక్కడే ప్లేస్ అవ్వాలన్నమాట. ఇప్పుడు మనం ఏదైతే డిజైన్ గీస్తున్నామో ఆ డిజైన్ అక్కడే రావాలి. ఇదిగోండి ఇలా లైన్ చేసుకున్నాను కదా, మనకి డిజైన్ అక్కడే కావాలన్నమాట. అందుకని నేను కింద కార్బన్ పేపర్ అనేది పెట్టాను అనమాట. ఇప్పుడు ఆ కార్బన్ పేపర్ మీద ఫస్ట్ అయితే ఒక స్ట్రైట్ లైన్ అనేది గీసుకుంటున్నానండి. అంటే మీరు స్ట్రైట్ లైన్ గీసేస్తున్నారు కదా, అక్కడ కట్ వర్క్ చేస్తున్నారు కదా, మీకు ఆ కట్ వర్క్ దగ్గర మరి ఆ లైన్ కనిపించదా అని అని మీకు ఒక డౌట్ రావచ్చు. కనిపించదండి, వర్క్ అంతా కంప్లీట్ అయ్యేసరికి అది ఏం కనిపించదు అనమాట. నేనైతే ఒకటికి రెండు సార్లు అయితే చెక్ చేసుకుంటున్నానండి, ఎందుకంటే అక్కడ సేమ్ ఎగ్జాక్ట్గా ఆ ఆ ప్లేస్మెంట్లో ప్లేస్ అవుతుందా లేదా అనేది అయితే చూసుకుంటున్నాను అనమాట. ఆల్రెడీ కట్ కరెక్ట్గా అదే లైన్ మీద అయితే నేను డ్రా చేయడం జరిగింది. అందుకనే నేను ఇంకా దాన్ని వదిలిపెట్టేసి ఇప్పుడు నేను అక్కడ ఈ కట్ వర్క్ అనేది డ్రా చేస్తున్నానండి. మొత్తం కట్ వర్కే కాదు, ఈ డిజైన్ మొత్తం అంతా కూడా డ్రా చేసుకుంటూ వెళ్తున్నాను అనమాట. మీకు ఒకటండి, మనం డిజైను ఎట్లా డ్రా చేసినా పర్వాలేదు, అంటే మనకి షేప్ అనేది కావాలన్నమాట, పర్ఫెక్ట్ షేప్ అనేది ఉండాలి. కానీ అటు ఇటు అంటే ఒకటి చిన్నది పెద్దది వచ్చినా పెద్ద ఇబ్బంది అయితే ఏం లేదండి, ఎందుకంటే మనం మనం కుట్టేటప్పుడు జాగ్రత్తగా చూసుకుని కుట్టుకుంటాం కాబట్టి అంత ఇబ్బంది అయితే ఏం లేదనమాట. ఫస్ట్ టూ లైన్స్ అయితే గొలుసు కుట్టు అనేది వేసేసాను. ఇంకా గొలుసు కుట్టు అందరికీ తెలిసిందే కదా, that video ఎక్కడో మిస్ అయినట్టుంది. ఇంకా గొలుసు కుట్టు వేసేసాము. వేసేసాక ఇప్పుడు cutdhanabeads అండి. నేను ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పాను, అదే హ్యాండ్కి వేసిన బంచ్ వీడియో తీశాను కదా, ఆ బంచ్ ఆ వీడియోలో కూడా చెప్పానండి, cutdhanabeadsని చాలా జాగ్రత్తగా కుట్టాలన్నమాట. లేదు అని అంటే ఈ దారం మామూలు మన కాటన్ దారం కూడా తెగిపోయే అవకాశాలు ఉన్నాయి, కంపల్సరిగా తెగిపోతాయండి. నాకంటే కొంచెం అలవాటు ఉంది కాబట్టి అంతగా అంటే ప్రతిసారి తెగడం అలా ఏం లేదు, కానీ నార్మల్గా అయితే మాత్రం తెగిపోతూ ఉంటాయి అన్నమాట cutdhanabeads. ఎందుకంటే గాజు అనమాట, పైన గాజులాగే అది సూదిగానే ఉంటుంది, బ్యాక్ సైడ్ అంటే రెండు వైపులా కూడా ఏదో చాక్తో కట్ చేసినట్టుగా ఉంటుంది అనమాట. దానికి ఫినిషింగ్ ఉండదు, జస్ట్ అలా ఒక కేక్ ముక్క కట్ చేస్తే ఎలా ఉంటుంది అలా ఉంటుంది, కానీ షార్ప్గా ఉంటాయి ఇవి గ్లాస్ బీడ్స్ కాబట్టి. కానీ మీరు కుట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా కుట్టండి. కానీ ఇప్పుడు మొత్తం ట్రెండింగ్ అంతా cutdhanabeadsేనండి. శారీస్లో కూడా మీరు చూసినట్టయితే మనకి దొరికే అంటే బయట షాపింగ్ మాల్స్లో దొరికే డిజైనర్ శారీస్ ఉంటాయి కదండి, ఆ శారీస్కి కూడా ఇవే cutdhanabeads అయితే వేస్తున్నారనమాట. నేను కూడా చాలా అయిపోయిందండి ఈ cutdhanabeads యూజ్ చేసి, మళ్ళీ ఇప్పుడు ట్రెండింగ్లోకి వచ్చాయి కదండి, ఇప్పుడు మళ్ళీ యూజ్ చేస్తున్నాను. నా త్రోట్ కొంచెం భయంకరంగా వస్తుంది కదా, మాట అంతా కూడా చాలా హెవీగా వస్తుంది కదండి, ఫుల్ రొంప కోల్డ్ అయితే ఉందన్నమాట, అందుకనే అంత హెవీగా అయితే వస్తుందండి. ప్లీజ్ నా టోన్ని ఇగ్నోర్ చేసి చూడండి, ఈవిడెవరో చెప్పేస్తుందని మాత్రం పక్కన పెట్టేసి అయితే వెళ్ళిపోకండి. మీకు క్లియర్గా నేర్పించడం కోసమే నాకు ఒంట్లో బాగున్నా బాగోపోయినా పెట్టడానికి అయితే ట్రై చేస్తున్నాను. మెయిన్ ఏంటంటే అండి, నాకు ఒక పక్కన కంప్యూటర్ వర్క్, తర్వాత ఇక్కడ మగ్గం వర్క్ రెండు కూడా నేను కంపేర్ చేసుకోలేకపోతున్నాను అనమాట. మేనేజ్ చేసుకోవాలి, మేనేజ్ చేసుకోలేకపోతున్నాను, ఎందుకంటే నేనే వీడియో తీసుకోవాలి, నేనే ఎడిటింగ్ చేయాలి, నేనే వాయిస్ ఓవర్ ఇవ్వాలి, ప్రతిదీ కూడా మనమే చేయాలి కాబట్టి కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ అయిపోతుంది. అండ్ ఇక్కడ మీరు చూసారు కదా, ఫస్ట్ అయితే outline zari thread two lines అయితే వేసేసాను. And second line I mean third line వచ్చేసరికి cutdhanabeads అయితే వేసేసానండి. షేప్ ఎట్లా అయితే వస్తుందో అలానే రావాలన్నమాట. ఆ షేప్ ఎక్కడ వరకు అంటే మీరు ఆ షేప్ని తీస్తేనే దానికి లుక్ అనమాట. బ్లౌజ్ స్టిచ్ చేసే వాళ్ళు కూడా అంతే నీట్గా కుట్టాలండి. ఈ బ్లౌజ్ని అయితే చాలా నీట్గా కుట్టారనుకోండి, అది కూడా నేను మీకు లాస్ట్లో ట్యాగ్ చేస్తాను. అండ్ ఇక్కడ ఈ మూన్ హాఫ్ మూన్ షేప్స్ ఉన్నాయి కదా, ఈ షేప్స్ అన్నీ కూడా అండి మనం zari thread seven fifty three number zari thread ఉంటుంది కదా, అదే జరీ థ్రెడ్తో ముద్ద కుట్లాగా అయితే వేసేసుకుంటున్నాను అనమాట. మొత్తం అంతా కూడా అలానే వేసుకుంటున్నాను. ఒకటండి, నేను నెక్స్ట్ వీడియో ఒకటి పోస్ట్ చేస్తాను. ఇదే సేమ్ వైలెట్ కలర్ మీద ఒక ఫ్లవర్ అనేది కుడుతున్నాను అనమాట. చాలామందికి బీడ్స్ వర్క్ చేయడం ఈజీ అనిపిస్తుందని అయితే నాకు కామెంట్ చేస్తున్నారండి. నా వాట్సాప్ నెంబర్ ఆల్రెడీ నేను మీకు ఇచ్చాను కాబట్టి చాలామంది నాకు కామెంట్ చేస్తున్నారనమాట. నాకు బీడ్స్ వర్క్ వచ్చేస్తుంది కానండి, థ్రెడ్ వర్క్ అయితే అసలు రావట్లేదు అని చెప్పేసి. మెయిన్ మనకి థ్రెడ్ వర్క్ రావాలండి, బీడ్స్ వర్క్ రావాలి. బీడ్స్ వర్క్ వచ్చినా సరే ఫినిషింగ్ కూడా రావాలన్నమాట. మనకి మనం ఏదైతే ఎక్కువ ప్రాక్టీస్ చేస్తూ ఉంటామో అదే మనకు వస్తుందండి. కాబట్టి ఏదైనా బీడ్స్ వర్క్ అయినా థ్రెడ్ వర్క్ అయినా ఎక్కువ ప్రాక్టీస్ చేస్తే మీకైతే వచ్చేస్తుందండి. అండ్ ఈ మూన్ షేప్ చూసారా అండి, నేను ఒకటే డైరెక్షన్ I mean అంటే స్లోప్లా కర్వ్ షేప్ ఏదైతే ఉందో అదే కర్వ్ షేప్లో అయితే కుడుతున్నాను అనమాట. రైట్ నుంచి వెళ్తున్నాను, లెఫ్ట్ నుంచి వెళ్తున్నాను. మీరు కూడా అదే విధంగా స్టిచ్ చేయండి. అలా కాకుండా మీరు స్ట్రైట్గా గజిబిజిగా కుట్టేస్తే కనుక ఆ ఫినిషింగ్ అనేది అస్సలు బాగోదన్నమాట. మీకు మంచి ఫినిషింగ్ రావాలంటే మనం ఎలా అయితే స్టిచ్ చేసామో అలా అలానే స్టిచ్ చేయాలండి. యాక్చువల్గా ఈ బ్లౌజ్ స్టిచ్ చేశాక ఆ మేడం అయితే ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారో, ఆవిడకైతే చాలా బాగా నచ్చేసిందని అయితే చెప్పారండి. అండ్ ఇక్కడ వచ్చేసరికి నేను ఆ మూన్ షేప్ దగ్గర బీడ్స్ అనేవి కుడుతున్నానండి. అండ్ కట్ బీడ్స్, తర్వాత మోతీ బీడ్. ఫస్ట్ అయితే మోతీ బీడ్ తీసుకున్నాను, తర్వాత అయితే కట్ బీడ్స్ అయితే తీసుకున్నాను అనమాట. ఇదిగోండి, తీసుకుని నేను ఎలా డైరెక్షన్లో కుడుతున్నాను అనేది మీరు చూడండి. నేను ఆ డైరెక్షన్ని బట్టి మీరు వర్క్ చేయడానికి కూడా మీకు ఈజీ అయిపోతుందండి. మెయిన్ ఆ డైరెక్షన్ చూడండి నేను ఎట్లా కుడుతున్నాను అనేది. మీకు అప్పుడు ముడి అనేది మూడింటికి కూడా మీరు సపరేట్గా వేసుకుంటే గనక ముడి అనేది బయటకు కనిపించిపోతుందనే భయం లేకుండా ఈ మధ్యలోకి వెళ్ళిపోతుంది అనమాట. ముడి అనేది అస్సలు కనిపించదండి. మీరు ఇలా ట్రై చేయండి. చాలామంది బయటికి వేసేస్తున్నారు, అవేమో ముళ్ళు బయటికి కనిపించేస్తున్నాయి అనమాట. అలా ముళ్ళు అవి కనిపించకుండా ఉంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసరికి చూడండి, ఈ పక్కన ఫ్లవర్ ఏదైతే ఉందో అదైతే స్టిచ్ చేస్తున్నానండి. దానికి కావాల్సింది మనకి ఇదిగోండి ఈ రింగ్ అనమాట. మనకి జర్కిన్ రింగ్ యూజ్ చేస్తాం కదా, ఆ రింగ్ని అయితే యూజ్ చేస్తున్నాను. అలానే మనకి షుగర్ బీడ్స్ అనేవి కావాలి, అలాగే చిప్స్ అనమాట. సీక్వెన్స్ అంటాము, చిప్స్ అని కూడా అంటాము. ఇప్పటి నుంచి మీరు డైరెక్షన్ అనేది చూడండి. నేను ముందు రింగ్లోకి వేసేసి ముందు దారం అయితే ఇదిగోండి ముందు దారాన్ని ఇంకొంచెం ఫ్రంట్కి తీసుకొచ్చి, అంటే మనకి ఎంతవరకు సైజు ఆ బీడ్స్ సీక్వెన్స్ కవర్ చేస్తుందో అంతవరకు అయితే తీసుకొచ్చేసి మనం ఫస్ట్ నీడిల్లోకి సీక్వెన్స్ అనేది ఎక్కించుకుంటామండి. సీక్వెన్స్ ఎక్కించుకుని తర్వాత బీడ్స్ అనేవి ఎక్కించుకుంటాం అన్నమాట. ఓకేనా అండి? సారీ, ముందు సీ బీడ్స్ ఎక్కించేసుకుని తర్వాత సీక్వెన్స్ అనేది ఎక్కించుకుంటాము. అప్పుడు మనకి సీక్వెన్స్ అనేది స్టార్టింగ్లోకి వస్తుంది అనమాట. మనం ఫస్టే సీక్వెన్స్ పెట్టుకుంటాం కాబట్టి ఆ సీక్వెన్స్ స్టార్టింగ్లో వచ్చి తర్వాత బీడ్స్ అనేవి వస్తాయి. మనం మళ్ళీ దాన్ని ఒక కుట్టు రింగ్లోకి వేసేసుకోవచ్చండి. అదిగోండి నేను ఎలా వేస్తున్నాను, రింగ్లోకి వేసి మళ్ళీ ఒక పక్క నుంచి మళ్ళీ రింగ్ బయటికి తీసుకుని వచ్చి మళ్ళీ ఒక కుట్టు వేసి మళ్ళీ సీక్వెన్స్ టూ బీడ్స్ తీసుకుని మళ్ళీ రింగ్లోకి అయితే వేసుకున్నాను అనమాట. ఇప్పుడు రింగ్ బయటకు వచ్చేసి ఒక సైడ్ నేను ముడైతే వేసేస్తున్నానండి. సేమ్ ఏంటంటే మనకి ముడి కనిపించకుండా ఉంటుంది. అదే మీరు ఐదు రేఖల కింద మనం వేసాం కదా, సారీ ఆరు రేఖల కింద వేసాం కదా, ప్రతి దాని దగ్గర ముడి వేస్తే కనుక మనకి టైం అవుతుంది. తర్వాత ఒకవేళ ఊడిపోయే ఛాన్సెస్ కూడా ఉంటాయి అన్నమాట. ఇవే మనం కొంచెం టైట్గా వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూస్తున్నారండి, ఆ హాఫ్ మూన్ షేప్ దగ్గర కూడా ఇంకా దర్దోజీ అనేది వేయాలన్నమాట. ఇంకా మీకు ఈ హాఫ్ మూన్ షేప్లో నేను ఇంకా క్లియర్గా అయితే చూపిద్దాం అనుకుంటున్నానండి. మన కట్ బీడ్స్ని తర్వాత మోతీ బీడ్, కట్ బీడ్స్ ఒక రెండు, మోతీ బీడ్ ఒకటి తీసుకుని అయితే ఇదిగోండి ఈ హాఫ్ మూన్ షేప్ దగ్గర అయితే మనం స్టిచ్ చేసుకోవాలి. నేను కొంచెం అంటే ఇందాక పైకి వెళ్ళిపోయింది కదా అని చెప్పేసి మీకు ఇంకొంచెం క్లియర్గా అయితే చూపిద్దామని అయితే చూపిస్తున్నాను అనమాట. చూడండి, స్టార్టింగ్ మోతీ బీడ్ వచ్చేలాగైతే పెట్టుకున్నానండి. ఇదిగోండి ఇప్పుడు మళ్ళీ కిందకి పెట్టేసి మళ్ళీ పైకి తీసుకొని వచ్చాను. మళ్ళీ ఒక గొలుసు కుట్టు వేసుకుని కొంచెం దారం పెద్దగా లాక్కోవాలండి. మీరు పెద్దగా లాక్కున్నారంటే గుబుక్కున మీకు ఏ చేయి తగిలినా లేదంటే కొంచెం మీరు అటు ఇటు జరిగినప్పుడైనా సరే అలా చెడిపోకుండా, I mean కిందకి వెళ్ళిపోకుండా అయితే ఉంటుందన్నమాట. ఓకేనండి, మీకు అర్థమైందనే అనుకుంటున్నాను. అండ్ ఇది కూడా సేమ్ అంతే అండి, ఇంకొకసారి చూపిస్తున్నాను ఫ్లవర్ని కూడా ఇంకొంచెం మీకు నీట్గా తెలియాలని చెప్పేసి. ఈ బీడ్స్ వర్క్తో పాటు థ్రెడ్ వర్క్ కూడా కంపల్సరీగా నేర్చుకోండి. మీరు ఆ థ్రెడ్ వర్క్ కూడా చక్కగా నేర్చుకుంటేనే మీకు వర్క్ ఫినిషింగ్ ఎట్లా చేయాలి అనేది తెలుస్తుంది. ఇప్పుడు నేను ఈ బీడ్స్ వేసేసి నేనేమీ వదిలేసి ఊరుకోలేదు కదా, దీని చుట్టూరు కూడా నేను మళ్ళీ థ్రెడ్ వర్క్ అనేది చేస్తానండి. అందుకనే థ్రెడ్ వర్క్ అనేది మ్యాక్సిమం నేర్చుకోండి. నేర్చుకుంటేనే మీకు మంచి యూజ్ఫుల్ అయితే వస్తుందన్నమాట. అంటే వర్క్ ఫినిషింగ్ చేయడానికి థ్రెడ్ వర్కే యూజ్ అవుతుంది కదా, అందుకోసం చెప్తున్నాను. మ్యాక్సిమం లైన్స్ వేసుకోండి, లైన్స్ వేసుకుని గొలుసు కుట్టు చేయడానికి ట్రై చేయండి. ట్రై చేస్తూ ట్రై చేస్తూ ఉంటే మీకు వచ్చేస్తుందండి. నీట్గా రావాలన్నమాట మనకి ఏదైనా సరే. ఇప్పుడు థ్రెడ్ నార్మల్ థ్రెడ్ వేసామనుకోండి పీచులా అలా రాకుండా మనకి నీట్గా వస్తే సరిపోతుందండి. ఇక్కడ చూడండి ఫ్లవర్ ఎంత నీట్గా వస్తుందో. అంటే బీడ్స్ వర్క్ అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది అని అంటున్నారు, ఎందుకంటే బీడ్స్ హెవీగా కనిపిస్తాయి కదా, దానివల్ల ఏంటో మరి మీరు అపోహలో ఉంటున్నట్టున్నారు బీడ్స్ వర్క్ సింపుల్గా అయిపోతుందని చెప్పేసి. లేదండి, అది ఇది కూడా ఒకటే అండి, ఈజీయే. నేర్చుకునేవాడికి అన్నీ ఈజీగానే ఉంటాయి. కాబట్టి ప్లీజ్ నేర్చుకోవడానికి ట్రై చేయండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే కనుక నాకు కామెంట్స్లో అడగండి, లేదా వాట్సాప్లో మెసేజ్ చేయండి, కంపల్సరిగా నేనైతే రిప్లై ఇస్తానండి. అండ్ ఈ హాఫ్ మూన్ షేప్ కిందనైతే మనం ఇప్పుడు దర్దోజీ నాట్ అయితే వేసుకుంటున్నాం అనమాట. దర్దోజీ నాట్ ఇంకా సీక్వెన్స్ అయితే వేస్తున్నానండి. ఆల్రెడీ ఫస్ట్ దానికైతే వేసేసాను, ఇప్పుడు వచ్చేసరికి సెకండ్ దానికైతే వేస్తున్నాను అనమాట. చిన్న దర్దోజీ పీస్, చిన్నదంటే చిన్నది కాదండి, అట్లీస్ట్ వన్ ఇంచ్ అన్న కంపల్సరీగా ఉండాలన్నమాట. ఆ వన్ ఇంచ్లో మనం తిప్పుతాం కదా, ముడి అనేది పడాలి, నాట్ పడాలి. నాట్ పడాలంటే మనం కంపల్సరీగా కొంచెం ఒక ఇంచు దర్దోజీ అనేది తీసుకోవాలన్నమాట. మనం ఆ ఒక ఇంచు దర్దోజీ తీసుకున్న దాన్ని సీక్వెన్స్ కూడా దగ్గ అంటే మనం ముడి కింద ట్రై చేసి అప్పుడు సీక్వెన్స్కి గుచ్చేయాలన్నమాట. గుస్ గుచ్చితే ఇంకా అది అలాగా ముడి కింద పడిపోయి అయితే ఉండిపోతుందండి. మ్యాక్సిమం ట్రై చేయండి. మన ఛానల్లో ఆల్రెడీ నేను పెట్టేసి ఉంచాను. ఆ పింక్ కలర్లో తమ్నేల్ అనేది ఉంటుంది, ఒకసారి చెక్ చేసి చూడండి. అది చాలా ఈజీ ప్రాసెస్లో అయితే చెప్పానండి, కానీ కష్టమే. ఏ వర్క్ అయినా కష్టమేనండి, ఇది అదని ఏమీ లేదు, ఏ వర్క్ అయినా కష్టమే. కానీ మనం చేసే విధానాన్ని బట్టి ఉంటుందన్నమాట. మనం నేర్చుకునే విధానాన్ని బట్టి, మనకి ఉండే ఇంట్రెస్ట్ని బట్టి కూడా ఉంటుందండి. నేనైతే అది చాలా గట్టిగా నమ్ముతాను, ఎందుకంటే నాకు ఇప్పుడు ఇంట్రెస్ట్ వచ్చిందంటే ఒక బ్లౌజ్ నేను ఒక డేలో చేసేస్తాను. అదే నాకు ఇంట్రెస్ట్ లేదంటే కనీసం నెల రోజులన్నా అయిపోతుంది అనమాట. ఫ్యూచర్లో పెట్టే వీడియో అయితే మాత్రం నేను ట్వంటీ ఎయిట్ డేస్ అలా స్టిచ్ చేయాల్సి వచ్చిందండి. ఏంటి ఈ మధ్య అయితే వర్క్ అయితే తగ్గుతుంది, నా ఒంట్లో ఓపిక లేకో మరి ఏంటో నాకు అర్థం కావట్లే, కానీ వర్క్ అయితే మాత్రం చాలా స్లోగా నడుస్తుందండి. ఇప్పుడే కంప్లీట్ అయ్యింది, అది కూడా నేను త్వరలోనే పెట్టేస్తానండి. త్వర త్వరగా మీకు షేర్ చేస్తే బాగుంటుందని చూస్తున్నాను నేను. ప్లీజ్ అండి, ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ మీద ట్యాప్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ అయితే మీకు కనిపిస్తుంది. దాని మీద ట్యాప్ చేస్తే నేను పెట్టే ప్రతి video, short and long videos ప్రతి ఒక్కటి కూడా మీ వరకు అయితే వస్తాయండి. అండ్ ఇప్పుడు నేను అవుట్లైన్ అనేది కుడుతున్నాను అనమాట. మీరు ఆల్రెడీ గమనించేసే ఉంటారు.
నేను ఒకటి చెప్తున్నాను, ఇక్కడ ఒకటి పని చేసుకొని వెళ్తుందని మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది. అండ్ నేను దీని చుట్టూరు కూడా నేను గొలుసు కుట్టుతో అవుట్లైన్ అనేది స్టిచ్ చేస్తున్నానండి. గొలుసు కుట్టు వేసినప్పుడు అవుట్లైన్ వేసినప్పుడు వ్యూకి అండ్ గొలుసు కుట్టు వేయలేనప్పుడు వ్యూకి మీకు కంపేర్ చేసుకోగలుగుతున్నారా ఒకసారి చూడండి. ఇక్కడ ఎంత ముద్దగా నీట్గా ఉన్నట్టు కనిపిస్తుంది కదా, అది ఇక్కడ చూడండి ఏదో లైట్గా వేసాంలే అన్నట్టు అయితే కనిపిస్తుంది. యాక్చువల్గా నా ఫోన్ ప్రాబ్లం ఏంటో నాకు తెలియదు కానండి, వర్క్ అయితే మాత్రం చాలా బ్యూటిఫుల్గా అయితే వచ్చిందండి. ఆ కస్టమర్ కూడా ఫుల్ సాటిస్ఫైడ్ అనమాట, చాలా అంటే చాలా సాటిస్ఫైడ్ అయ్యారు. ఇది చూడ్డానికి అయితే చాలా సింపుల్గా ఉందండి, కానీ చాలా కష్టం అనమాట. నాకైతే కష్టమనే అనిపించింది చూసినప్పుడు. చాలా సింపుల్ డిజైన్ సెలెక్ట్ చేసుకున్నారు మేడం, సరేలే స్పీడ్గా అయిపోతుందిలే అని అనుకున్నాను, కానీ ఒడి అమ్మ ఇంత ఎక్కువ ఉంటుందని అయితే అనుకోలేదన్నమాట. నాకు ఈ ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ వేయడానికి వన్ డే పట్టేసిందండి. మీకు ఫిఫ్టీన్ మినిట్స్లో చూపిస్తున్నాను, కానీ చాలా అంటే చాలా ఎక్కువ డేసే పట్టిందనమాట. ఈ బ్లౌజ్ చేయడానికి కూడా కష్టపడ్డాను. అండ్ మొత్తం అంతా కూడా మనం అవుట్లైన్ అంతా వేసుకొని వెళ్ళిపోవడమేనండి. తెలియని వాళ్ళకి షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. షేర్ చేస్తే వాళ్ళు కూడా చూస్తారు కదా. ఒకవేళ వాళ్ళకి కూడా చెప్పేవాళ్ళు లేక, లేదంటే చూపించే వాళ్ళు సరిగా చూపించక అలా నేర్చుకోకుండా ఉండిపోయి ఉంటారు. ఒకవేళ మన వీడియో వాళ్ళకి అర్థమవుతే కనుక కంపల్సరిగా చూస్తారండి. ప్లీజ్ షేర్ చేయడానికి అయితే ట్రై చేయండి. అండ్ నేను ఇక్కడ వచ్చేసరికి చూడండి, ఫ్లవర్ మధ్యలో అయితే ఒక పూస కుట్టు అయితే స్టిచ్ చేశాను అనమాట. I mean sorry ring అనేది పెట్టాను కదా, ఆ రింగ్లోని నేను ఆ జర్కిన్ స్టోన్ అనేది పెట్టాను అనమాట. చూడండి కంప్లీట్గా అవుట్లైన్ అంతా కుట్టేశాక వర్క్ అనేది ఎలా ఉందనేది. అండ్ ఇప్పుడు నెక్ కూడా చూపిస్తున్నానండి. ఇది కంప్లీట్ అయిపోయాక చూడండి నెక్ కూడా ఎంత చక్కగా వచ్చిందో. స్టిచ్ చేసిన వాళ్ళు కూడా నేను చివరిలో ట్యాగ్ చేస్తానండి, అది కూడా చూడండి. స్టిచ్ చేసిన వాళ్ళు కూడా ఎంత చక్కగా కుట్టారో నాకైతే చాలా బాగా నచ్చేసింది. మీరు ప్రీవియస్ వీడియో కనుక ఒకవేళ చూడకపోతే కనుక ప్లీజ్ అది కూడా ఒకసారి చూడండి. ఎందుకంటే హ్యాండ్కి వేసిన బంచ్ నేను అందులో డీటెయిల్డ్గా అయితే పెట్టానండి. యాక్చువల్గా neck border, hand border and front border ఒకటే, కానీ హ్యాండ్కి వచ్చిన బంచ్ అనేది డిఫరెంట్గా ఉంది కదా, ఇంక ఇందులో కలపట్లేదు అనమాట. ఎందుకంటే ఇంకా ఎక్కువ లెంత్ వీడియో అయిపోతుందని చెప్పేసి ఎక్కువగా కలపకుండా అది సపరేట్ వీడియో అయితే చేశానండి. దీని ప్రీవియస్ వీడియోనే మీకు కావాలంటే అది కూడా చూడొచ్చు. అండ్ ఇది మొత్తం అంతా కంప్లీట్ అయిపోయాక నేను మీకు ఇప్పుడు చూపిస్తున్నాను అనమాట. ఇది హ్యాండ్ అయితే మాత్రం చాలా బ్యూటిఫుల్గా వచ్చింది. ఆవిడది షార్ట్ హ్యాండే, ఎల్బో హ్యాండ్ అయితే కాదు. ఇంకా అందుకని నేను కూడా షార్ట్ హ్యాండ్ అయితే పెట్టేశానండి. నా వీడియో ఎలా ఉందనేది మాత్రం కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ప్లీజ్ కామెంట్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఇది స్టిచ్ చేసేసాక మేడంకి నేను బ్లౌజులు తీసుకురావడానికని వెళ్ళాను అనమాట. అప్పుడు మేడం చూపించారనమాట ఈ పిక్, మీరు మీ సబ్స్క్రైబర్స్ కూడా చూపించండి అని చెప్పేసి నన్ను వీడియో అయితే తీసుకోమన్నారండి. నేను కూడా తీసేసుకున్నాను. వర్క్ ఎలా ఉందనేది కామెంట్ చేయడం మర్చిపోకండి. బయట అయితే మాత్రం ఇది సూపర్గా ఉందండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.